ఢిల్లీలో కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో Mavaist ప్రభావిత రాష్ట్రాలతో సమీక్షా సమావేశం జరుగుతోంది. కేంద్ర హోంమంత్రి Amitsha ఆధ్వర్యంలో జరుగుతున్న Review Metting లో పాల్గొన్నారు ఎనిమిది రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, CS, DGP లు. సమావేశానికి Telangana C M Revanth Reddy, C S Shantikumari, D G P Jitendherలు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం అంతం, అర్బన్ నక్సల్స్ కట్టడి వంటి అంశాలపై చర్చిస్తున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశానికి మావోయిస్టుల నుంచి విముక్తి కల్పిస్తామని ప్రకటించారు కేంద్ర హోంమంత్రి Amitsha. కార్యక్రమంలో ఏపీ నుంచి హోంమంత్రి అనిత, CS, DGPలు పాల్గొన్నారు. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో Mavaist ప్రభావిత రాష్ట్రాలతో సమీక్షా సమావేశం జరుగుతోంది. కేంద్ర హోంమంత్రి Amitsha ఆధ్వర్యంలో జరుగుతున్న Review Metting లో పాల్గొన్నారు ఎనిమిది రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, CS, DGPలు. సమావేశానికి Telangana C M Revanth Reddy, C S Shantikumari, D G P Jitendherలు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం అంతం, అర్బన్ నక్సల్స్ కట్టడి వంటి అంశాలపై చర్చిస్తున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశానికి మావోయిస్టుల నుంచి విముక్తి కల్పిస్తామని ప్రకటించారు కేంద్ర హోంమంత్రి Amitsha. కార్యక్రమంలో ఏపీ నుంచి హోంమంత్రి అనిత, CS, DGPలు పాల్గొన్నారు. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో Mavaist ప్రభావిత రాష్ట్రాలతో సమీక్షా సమావేశం జరుగుతోంది. కేంద్ర హోంమంత్రి Amitsha ఆధ్వర్యంలో జరుగుతున్న Review Metting లో పాల్గొన్నారు ఎనిమిది రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, CS, DGPలు. సమావేశానికి Telangana C M Revanth Reddy, C S Shantikumari, D G P Jitendherలు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం అంతం, అర్బన్ నక్సల్స్ కట్టడి వంటి అంశాలపై చర్చిస్తున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశానికి మావోయిస్టుల నుంచి విముక్తి కల్పిస్తామని ప్రకటించారు కేంద్ర హోంమంత్రి Amitsha. కార్యక్రమంలో ఏపీ నుంచి హోంమంత్రి అనిత, CS, DGPలు పాల్గొన్నారు. ఢిల్లీలో హోంశాఖ మీటింగ్కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్న, మీటింగ్లో ఏ ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
ఎస్ శ్రవంతి, కొద్దిసేపటి క్రితమే కేంద్ర హోంమంత్రి Amitsha అధ్యక్షతన Mavaist ప్రభావిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏవైతే ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయో ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే సిఎస్లు DGPలతో ఇటు ఇటు హోంమంత్రి Amitsha నిర్వహి నిర్వహిస్తున్నటువంటి సమీక్ష సమావేశం మొదలైంది. ఇందులో ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఖచ్చితంగా ఇటు ఆ నక్సల్ తీవ్రవాదాన్ని పూర్తిగా అరికడతామని ఇప్పటికే ఆ హోంమంత్రి తెలియజేసినటువంటి నేపథ్యంలోనే వాటన్నిటికి సంబంధించినటువంటి ఆ యొక్క విషయాలన్నిటిపైన కూడా ఆ యొక్క చర్చ అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి ఇటు మహారాష్ట్ర, Chattisghar, Bihar, Jharkhad, Madhyapradesh, ఏపీ, Telangana ఈ ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కువగా Mavaist యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నక్సల్ నక్సల్స్ కు సంబంధించిన యొక్క కార్యకలాపాలు అనేవి అధికంగా ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా పూర్తిగా అరికట్టేందుకు కూడా చర్యలు తీసుకోవడంలో భాగంగానే ఈ యొక్క సమావేశం అనేది జరుగుతుంది. ఇందులో ఆయా ఇప్పుడు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, అలాగే ఆ సిఎస్లు, డీజీపీలతో పాటు ఎవరైతే ఈ Mavaist ప్రభావిత రాష్ట్రాలకు సాయం అందిస్తున్నటువంటి కేంద్ర శాఖ మంత్రులు, అలాగే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్, సో వీరిని కూడా ఈ యొక్క సమావేశంలో ఇంక్లూడ్ చేయడం జరిగింది జరిగింది అలాగే వీరు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఆ గతంలోనే గత సెప్టెంబరు ఇరవైన ఢిల్లీలో యాభై ఐదు మంది Mavaist బాధితులతో Amitsha సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అతి త్వరలోనే ఈ Mavaist కార్య తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటి పూర్తిగా దాన్ని మొత్తాన్ని కూడా రూపుమాపేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు పూర్తిగా ఈ యొక్క ఎనిమిది రాష్ట్రాలు ఎక్కువగా ప్రభావితం అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ పూర్తిగా అరికట్టడానికి సంబంధించినటువంటి చర్యలకు సంబంధించి ప్రస్తుతం ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆ సిఎస్లు, అలాగే డీజీపీలతో కూడా ఈ యొక్క సమావేశం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ యొక్క సమావేశానికి ఆ Telangana నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, అలాగే Shantikumari, DGP Jitendher సైతం హాజరయ్యారు. వీరితో పాటు మిగతా ఏడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, అలాగే డీజీపీలు కూడా ఈ యొక్క ప్రధానమంత్రి నిర్వహించినటువంటి హోంమంత్రి నిర్వహించినటువంటి యొక్క
Right right Ratna.